మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారు మరియు BJP రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే శ్రీ ఎండల లక్ష్మీనారాయణ గారు మరియు నేను ఈ ప్రెస్ కాన్ఫరెన్స్లో పాల్గొంటున్నాము. ముందుగా ప్రేమేందర్ రెడ్డి గారు మాట్లాడతారు.
మీడియా మిత్రులందరికీ నమస్తే. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కేంద్ర కేబినెట్ రైతుల యొక్క పంటలకు మద్దతు ధరను పెంచుతూ ఏదైతే నిర్ణయించడం జరిగిందో, ముఖ్యంగా వరికి నూట పదిహేడు రూపాయలు, పత్తికి ఐదు వందల రూపాయలు, ఆ విధంగా పద్నాలుగు పంటలకు మద్దతు ధరలు ప్రకటించి రైతులకు సానుకూలత చేకూర్చినందుకు తెలంగాణ రైతాంగం పక్షాన, భారతీయ జనతా పార్టీ పక్షాన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు రెండు వేల పదమూడులో పదమూడు వందల పది రూపాయలు ఉన్న యొక్క వడ్ల ధర ఈరోజు ఇరవై మూడు వందల రూపాయలు వచ్చింది. సూపర్ ఫైన్ ఇరవై మూడు వందల ఇరవై రూపాయలకు వచ్చింది. పత్తికి ముప్పై ఎనిమిది వందల రూపాయలు రెండు వేల పద్నాలుగులో ఉండే, ఈనాడు ఏడు వేల ఇరవై ఒక్క రూపాయి నూట ఇరవై ఒక్క రూపాయిగా వారు నిర్ణయించడం జరిగింది. అయినప్పటికీ ఇంకా రైతులకు అవసరమే, కానీ ఇంత తక్కువ సమయంలో ఇంతటి మద్దతు ధర తీసుకొచ్చినందుకు వారికి రైతుల పక్షాన హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లే మినుములు, కందులు, ఇట్లా అనేక మొక్కజొన్నకు అనేక పంటలు కూడా పెంచడం జరిగింది. ఒకవైపు రైతు అనుకూలమైన యొక్క ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. వారు అధికారంకు రాగానే మొట్టమొదటి సిగ్నేచర్ ఏదైతే కిసాన్ సన్మాన్ పైన వారు చేయడం జరిగింది. దానికి తొమ్మిది వందల తొమ్మిది కోట్ల ముప్పై లక్షల మంది రైతులకు సుమారుగా ఇరవై వేల కోట్ల రూపాయలు వారికి ఇవ్వడం జరిగింది. కానీ మరొక వైపు మన రాష్ట్రంలో అధికారానికి వచ్చిన యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిన వాగ్దానాలను ఇంతవరకు నెరవేర్చడం లేదు. ధాన్యానికి క్వింటాల్కి ఐదు వందల రూపాయలు బోనస్ అన్నారు. తర్వాత దొడ్డు వడ్లకు కాదు సన్న వడ్లకు అన్నారు. ఇంతవరకు అది ఇంప్లిమెంటేషన్లోకి రాలేదు.
అదేవిధంగా రెండు వేల లక్ష రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ అన్నారు. ఇప్పుడు దానికి సాకులు వెతకడం ప్రారంభించారు. మరి ఎన్నికల ముందు ఎందుకు చెప్పలేదు? మేము కేవలం ఐదు ఎకరాలు ఉన్న వాళ్ళకే ఇస్తాం, పది ఎకరాలు ఉన్న వాళ్ళకే ఇస్తాం, లేకపోతే ఇంతే ఇస్తాం అంతే ఇస్తామని ఎందుకు మాట్లాడలేదు? అంటే ఈరోజు ఒక రైతులను మోసం చేస్తున్న యొక్క ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా బీమా పథకాన్ని తీసుకొస్తామని చెప్పారు. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కింద ఏదైతే ఆ యొక్క యోజన ఉందో దాన్ని అమలుపరచడం వేగవంతంగా అమలుపరచాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది. ఈ యొక్క రైతు సమస్యలను వెంటనే పరిష్కరించాలని, వర్షాలు ప్రారంభమైనాయి, ఎరువులు అందుబాటులోకి తీసుకురావాలి. విత్తనాలు మొన్న కొన్ని ప్రాంతాల్లో కొన్ని లక్షల ఎకరాలలో విత్తనాలు పెట్టిన తర్వాత అవి మొలవకుండా పోయినాయి. కొన్ని చోట్ల గ్యాప్ వచ్చింది వర్షం దీని విషయంలో. వాళ్ళకు మళ్ళీ విత్తనాలు సప్లై చేయడం కోసం కూడా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది. అదేవిధంగా నిన్న యోగా, ఈరోజు యోగా దినోత్సవం జరిగింది. అనేక చోట్ల పెద్ద ఎత్తున ప్రజలు, వివిధ వర్గాల ప్రజలు సైతం దీంట్లో పాల్గొన్నారు. భారతీయ జనతా పార్టీ పక్షాన రాబోయే యొక్క ఒక నెల రోజులలో కొన్ని కార్యక్రమాలు నిర్ణయించడం జరిగింది. దాంట్లో ప్రధానంగా డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ వర్ధంతి ట్వంటీ థర్డ్ జూలై నుంచి సిక్స్త్ ట్వంటీ థర్డ్ జూన్ నుంచి సిక్స్త్ జూలై వరకు అనేక కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ట్వంటీ ఫిఫ్త్ జూన్ ఎమర్జెన్సీ విధించిన రోజు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదు అర్ధరాత్రి, తెల్లారితే ఇరవై ఆరు అనంగా అర్ధరాత్రి రోజు ఎమర్జెన్సీ విధించి కాంగ్రెస్ పార్టీ ఆనాటి ప్రభుత్వం, శ్రీమతి ఇందిరాగాంధీ గారి ప్రభుత్వం కొన్ని లక్షల మందిని జైల్లో పెట్టింది, చిత్రహింసలకు గురి చేశారు, పెద్ద పెద్ద నాయకులను జైల్లో పెట్టిండ్రు. ప్రజాస్వామ్యం పత్రికలన్నింటినీ కూడా తెల్లారి వాటిని బ్లాక్ చేసి పంపించడం జరిగింది. అనేక మంది పత్రికా విలేకరులను సైతం జైల్లో పెట్టడం జరిగింది. అటువంటి యొక్క చీకటి దినం, దాన్ని ఈ తరానికి తెలియజేయడం కోసం కాంగ్రెస్ పార్టీ ఏదో ఇటీవల పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు, భారతీయ జనతా పార్టీ కాన్స్టిట్యూషన్ చేస్తా ఇది చేస్తా. అసలు కాన్స్టిట్యూషన్ మొత్తం మార్చేసింది, కాన్స్టిట్యూషన్కు వ్యతిరేకంగా చేసింది ఈ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి దాని యొక్క చరిత్ర తెలియజెప్పడం కోసమే ఇరవై ఐదో తేదీని బ్లాక్ డేగా ఆ రోజు అన్ని జిల్లా కేంద్రాల్లో సభలు సమావేశాలు ఏర్పాటు చేసి ఆ యొక్క విషయాన్ని తెలియజెప్పాలని, అప్పుడు జైలుకు పోయిన వాళ్ళను సన్మానం చేయాలని భారతీయ జనతా పార్టీ నిర్ణయించింది. అదేవిధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మూడోసారి అధికారంకి వచ్చిన తర్వాత వారు ప్రజలతో ముచ్చటించే యొక్క మన్ కీ బాత్ ముప్పయో తేదీన మొట్టమొదటి మన్ కీ బాత్ మాట్లాడబోతున్నారు. దాన్ని రాష్ట్రంలో అన్ని పోలింగ్ బూతులు, అన్ని గ్రామాలలో, అన్ని చోట్ల కూడా విస్తృతంగా దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. తర్వాత ఇటీవల జరిగిన యొక్క అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల పైన, ముఖ్యంగా పార్లమెంట్ ఎన్నికల పైన పార్టీ సమీక్షా సమావేశాలు, రివ్యూ మీటింగ్స్ ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయించాం. త్వరలో దాన్ని దాని యొక్క డేట్స్ ఇవన్నీ కూడా తెలియజేయడం జరుగుతుంది. Thank you. తర్వాత ఏదైనా ఉంటే మళ్ళీ మాట్లాడదాం. అది చెప్పండి.
భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ శ్యామాప్రసాద్ ముఖర్జీ బలిదాన దినోత్సవం జూన్ ఇరవై మూడవ తేదీ నుంచి వారి జన్మదినం జూలై ఆరవ తేదీ వరకు భారతీయ జనతా పార్టీ అనేక కార్యక్రమాలు రూపొందించడం జరిగింది. ఇరవై మూడవ తేదీ నాడు అన్ని పోలింగ్ బూతుల్లో వారి చిత్రపటానికి మరి పోలింగ్ బూత్ కేంద్రాల్లో నివాళులు అర్పించడం అనేటువంటిది దాంతో కార్య మొదలవుతుంది. ఇరవై ఐదు ఇరవై ఆరు తేదీల్లో అంటే ప్రతి వ్యక్తి తల్లి పేరు మీద, ప్రతి కార్యకర్త, ప్రతి సానుభూతి పరుడు తల్లి పేరు మీద ఒక మొక్కను నాటడం అనేటువంటి కార్యక్రమం లాంచ్ చేయడం జరుగుతుంది. ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో మరి జిల్లా కేంద్రాల్లో సమావేశాలు నిర్వహించడం జరుగుతుంది. అదే రకంగా మూడవ తేదీ మూడవ తేదీ స్వచ్ఛ భారత్ కార్యక్రమం రూపంలో స్వచ్ఛ భారత్ కార్యక్రమం రూపంలో చెరువుల్లో కానీ బావుల్లో కానీ పేరుకుపోతున్నటువంటి ప్లాస్టిక్ వ్యర్థాల నుంచి వాటిని తొలగించేటువంటి కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అదే రకంగా ఐదు ఆరు తేదీల్లో పెద్ద ఎత్తున ప్రతి పోలింగ్ బూత్ కేంద్రంలో మరి పది మొక్కలను నాటేటువంటి, కనీసం పది మొక్కలు నాటేటువంటి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
సమావేశాల సందర్భంగా, ఈ కార్యక్రమాల సందర్భంగా అసలు ఆర్టికల్ త్రీ సెవెంటీ వచ్చినటువంటి పరిస్థితి ఏంటి, అప్పటి పాల పాలకుల ఆరో ఆనాటి పాలకుల వ్యవహరించినటువంటి తీరేంది, డాక్టర్ శ్యామాప్రసాద్ గారు ముఖర్జీ గారి వ్యక్తిత్వం ఏంది, వారు బలిదానం చేసినటువంటి తీరుతెన్నులు, అబాలిష్ చేసినటువంటి ఆ రోజు వారి త్యాగం వల్ల పర్మిట్ తీసుకొని పోయి వీసా తీసుకొని పోయేటువంటి దాన్ని రద్దు చేశారు. ఇప్పుడు అబాలిషన్ ద్వారా మరి కాశ్మీరు దేశంలో అంతర్భాగమైంది, తర్వాత అభివృద్ధి చెందుతుంది. ఈ విషయాల మీద ఈ విషయాలు ప్రజల్లోకి తీసుకెళ్ళడం జరుగుతుంది.
ఈరోజు ఈ కార్యక్రమాలపైన కొన్ని కమిటీ, ఉదాహరణ శ్యాంప్రసాద్ ముఖర్జీ ఈ కార్యక్రమం పైన లక్ష్మీనారాయణ గారు, రాణి రుద్రమ్మ గారు, పాయల్ శంకర్ గారు, యువమోర్చా, కిసాన్ మోర్చా అధ్యక్షులు ఒక కమిటీ, అదేవిధంగా బ్లాక్ డే పైన ఒక కమిటీ, ప్రదీప్ కుమార్ గారు మిగతా వాళ్ళు, అదేవిధంగా మన్ కీ బాత్ పైన ఒక కమిటీ, తర్వాత రివ్యూ మీటింగ్స్ దీనికి సంబంధించింది ఒక కమిటీ. ఈ యొక్క అన్ని కమిటీలకు సంబంధించిన యొక్క సమావేశం కూడా ఈరోజు జరిగింది. దానికి BJP యొక్క రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు, మరి అదేవిధంగా సంఘటన మంత్రి చంద్రశేఖర్ గారు వారు హాజరై దానికి మార్గదర్శనం చేయడం జరిగింది. దానికి అనుగుణంగా ఈ కార్యక్రమాల యొక్క రూపకల్పన జరిగింది.
ధన్యవాదాలు.